కానీ ఈ మండల్ డెవలప్మెంట్ కోసమే, ఎవరిని హర్ట్ చేయడానికి కాదు. మీరు అందరూ పాజిటివ్గా తీసుకోవాలి. లోన్స్ అవుతే గ్రౌండింగ్ కావాలి. ప్లీజ్ చూడండి, మీరు చెప్పండి, మీది సమస్య చెప్పండి. కానీ ఈ మండల్ డెవలప్మెంట్ కోసమే, ఎవరిని హర్ట్ చేయడానికి కాదు. మీరు అందరూ పాజిటివ్గా తీసుకోవాలి. లోన్స్ అవుతే గ్రౌండింగ్ కావాలి. ప్లీజ్ చూడండి, మీరు చెప్పండి, మీది సమస్య చెప్పండి. వీళ్ళతో పాటు కొందరు ఉపాధి కలుగుతారు కాబట్టి దయచేసి వీళ్ళు చూసుకోండి, మంచిగా సపోర్ట్ చేయండి. ప్రతి బ్యాంక్ రెస్పాన్సిబిలిటీ సార్. అది చిన్నది అవ్వచ్చు, పెద్ద టికెట్ కావచ్చు. వీవర్స్ ముద్ర మీరు వాళ్ళ చూసి యూనిట్ మన గైడ్లైన్స్ అన్ని ఫాలో అవుతూనే చేయండి. ఎంత టికెట్ సైజ్ అవుతే మనం చెప్పట్లేదు, ఎంత వీలవుతే అంత మాక్సిమం సపోర్ట్ చేయండి. వీవర్స్ ముద్ర నెక్స్ట్ టైం మనం రివ్యూకి వచ్చే లోపు బెటర్ గా ఉండాలి. లేదనుకో మళ్ళీ డిసిసిలో పెట్టాలి గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్స్. ఇది కూడా ఒకటి వన్ ఆఫ్ the agenda. అక్కడ మళ్ళీ పర్టికులర్ బ్యాంక్ కంట్రోలర్ కానీ, డీజీఎం గారు కానీ, ఏజీఎం గారు కానీ టఫ్ టైం ఉంటుంది.
और डाउनलोड कीजिए
అందరూ కూడా మాకు ఏంటంటే ఇప్పుడు స్టేట్ బ్యాంక్ లాంటి పెద్ద డీజీఎం గారు కూడా, వరదరాజన్ సార్ కూడా చాలా పాజిటివ్ గా ఉంటారు. అన్ని గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్స్ మేము నంబర్ వన్ కానీ ఉండాలంటారు. అలాగే కెనరా బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ అందరూ కూడా ఉన్నారు. చాలా స్కీములు అన్ని బ్యాంక్స్ చేస్తున్నాయి. ఈ పర్టికులర్ స్టేట్ బ్యాంక్ కూడా టిడ్కో మంచిగా సపోర్ట్ చేసింది. దీంట్లో కూడా దయచేసి చేయండి, మంచిగా చేస్తే బాగుంటుంది సార్. అలాగే మనకి పిఎం విశ్వకర్మ ఉంది. ఇది చేతి వృత్తుల వాళ్ళు సపోర్ట్ చేయడానికి ఇది ఆల్ ఇండియా ఇంప్లిమెంట్ చేస్తున్నది. పిఎం విశ్వకర్మ కూడా నియర్ ఫ్యూచర్ చాలా ఇంపార్టెంట్ లోన్ అది. ఆల్రెడీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ లో స్టైఫండ్ కూడా ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారు. అలాగే టూల్ కిట్ ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తున్నారు విశ్వకర్మలో. అలాగే అయిన తర్వాత మనం ఏంటంటే బ్యాంకర్స్ వాళ్ళ సర్టిఫికేట్ కూడా ఇస్తారు, ఇష్యూ చేస్తారు ట్రైనింగ్ సెంటర్స్. అయిన తర్వాత వన్ ల్యాక్ లోన్ ఇవ్వాలి. ప్లస్ అది రీపే చేసిన తర్వాత టూ ల్యాక్స్ లోన్ కూడా దయచేసి అందరూ కూడా ఇవ్వాలి. కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి పిఎం విశ్వకర్మ అని కూడా అందరూ కూడా సక్సెస్ఫుల్ చేయాలి. పిఎం విశ్వకర్మలో చాలా మంచి అడ్వాంటేజెస్ ఉన్నాయి. బ్యాంక్స్ కి ఉంది, కస్టమర్స్ కి ఉన్నాయి సార్. బ్యాంక్స్ ఏంటంటే rate of interest thirteen percent charge చేయొచ్చు మనం. కస్టమర్ కి ఏంటంటే ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ రూపంలో వెనక్కి వస్తుంది. ఓన్లీ ఫైవ్ పర్సెంటే ఛార్జ్ అవుతుంది వాళ్ళకి. తక్కువ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ ఉన్నది మనకి విశ్వకర్మ ఒకటే ఇప్పుడు ఉన్నది. కాబట్టి దయచేసి పిఎం విశ్వకర్మ కూడా ఫ్యూచర్ లో మన అప్లికెంట్స్ కానీ వచ్చినప్పుడు పిఎం విశ్వకర్మ, పిఎంఈజీపీతో పాటు PM Vishwakarma, PMEGP, PM FME, Mudra loans, weavers Mudra కానీ, అలాగే టిడ్కో కానీ ఇవన్నీ కూడా మంచిగా సపోర్ట్ చేయండి ప్లీజ్.
సార్ మేము.
మీరు మీరు చెప్పండి కస్టమర్స్ ఏమన్నా. వీళ్ళకి మాత్రం వీవర్స్ ముద్ర అంతా కూడా ఇచ్చి ఆ సబ్సిడీస్ క్లెయిమ్ చేయడం అనేది రెస్పాన్సిబిలిటీ కూడా ప్రతి బ్యాంకర్స్ కి ఉంది. కాబట్టి వీళ్ళకి సపోర్ట్ చేయండి. వీళ్ళు ఈ పర్టికులర్ ఫ్యామిలీ
కూడా పూర్తిగా మహిళా గ్రూపులే, జెంట్స్ గ్రూపులు కాదు. మీరు ఆ భయంతో ఏదైనా వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేయడం కానీ, లేకపోతే వాటికి ఆరు నెలలు అయిపోయి ఎనిమిది నెలలు అయిపోయినటువంటి వారికి లోన్ ఇవ్వడం వల్ల కానీ ఇబ్బంది లేదు. వాటికి ఎస్ఎల్బిసి గైడ్ లైన్స్ రెండు ఉన్నాయి. మీకు ఎస్ఎల్బిసి గైడ్ లైన్స్ కూడా ఇప్పుడే నేను మీకు.
మీకు మా కాబట్టి మీరు ఎస్బీఐ వాళ్ళు కూడా ఎక్కువగా ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి వెళ్ళి వెరిఫై చేసి వాళ్ళ ఫోటో క్యాప్చర్ చేసి తోడు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఇంట్రెస్ట్ అటెంప్ట్ చేసినటువంటి వాళ్ళల్లో క్లోజ్ అయిన వాళ్ళు ఉంటారు, ప్రజెంట్ ఇప్పుడు క్లోజ్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళనే రెన్యువల్గా క్లోజ్ చేసి తీసుకున్నట్లయితే డేటాని ఆటోమేటిక్గా మీకు మళ్ళీ ఫీల్డ్ వెరిఫికేషన్ యొక్క ఇష్యూ ఉండదు, అప్లికేషన్ కూడా యూనిట్ ఉందా లేదా అనేటువంటి సమస్య కూడా ఉండదు. కాబట్టి మేము వాటిని రెన్యువల్ చేయమంటున్నాం. సో కొత్తగా మళ్ళీ కస్టమర్లను ఐడెంటిఫై చేయకుండా ఉన్న వాటిని రెన్యువల్ చేసి తోడు ఫ్రీ ఇంట్రెస్టే కాబట్టి వాళ్ళకి ఇచ్చినట్లయితే మీకు మాకు టార్గెట్ అంతా కూడా ఇదవుతుంది. కొంచెం ఈ టార్గెట్ దీంట్లో కూడా అప్లికేషన్లు పెట్టినప్పుడు కొందరికి సారు మెప్మా సార్ మాట్లాడినప్పుడు డిస్బర్స్మెంట్ అంటున్నారు, కొన్ని అకౌంట్ నంబర్లు అయితే జనరేట్ చేసి మళ్ళీ ఇది కానప్పుడు కూడా అటువంటి వాటికి కూడా మేము ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసి ఇవ్వలేదు. త్రూ బ్యాంకుల ద్వారా జేటీ పోర్టల్లో మీ దగ్గర మేము చేసే డేటా ఏదున్నా కూడా మీకు పంపించినటువంటి జగనన్న తోడు ప్రోడక్ట్ ఐడి కింద క్రియేట్ అయినటువంటి అకౌంట్ నంబర్లకు మాత్రమే ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పొరపాటు జరిగేటువంటి అవకాశమే లేదు. కాబట్టి దయచేసి ఎంకరేజ్ చేయండి సార్. వెంకటగిరిలో కూడా బాగా టౌన్ అప్సెట్ విలేజ్ ఇవన్నీ కూడా ఇది కాబట్టి వాళ్ళకి రూరల్ ఇది కూడా ఎవరైనా మనం ఎస్హెచ్జి మెంబర్ని ప్రోత్సహిస్తున్నాం కాబట్టి ఎస్హెచ్జి పైన అంత పెద్ద ఫైనాన్స్ చేయగలిగినప్పుడు ఇరవై ఇప్పటికే seven sixty five percentage growth rate ఉన్నప్పుడు ఇది పెద్ద సమస్య కాదు అనుకుంటున్నాను దయచేసి నేను. అలాగే మీరు ఇప్పుడు మన ఎంపీడీఓ మేడం గారు కూడా నేను జిల్లాలో హౌసింగ్ లోన్ కూడా చూసేది నేనే కాబట్టి housing loan thirty five thousands ఏదైతే ఉందో వాటిని ఇన్కార్పొరేట్ చేసి ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్లు ఇచ్చినా కూడా మాకు ఇంకా హ్యాపీ. మేము ఆ మెంబర్కి ట్రాక్ చేసేటప్పుడు సిఐఎఫ్ కానీ శ్రీనిధి కానీ బ్యాంక్
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము ఇక్కడ వెంకటగిరిలో ఎంపీడీఓ ఆఫీస్లో జేఎంఎల్బీసీ మీటింగ్ కండక్ట్ చేసాం. ఇక్కడ Joint Mandal Level Bankers Committee meeting. ఇక్కడ బ్రాంచ్ మేనేజర్స్, బ్యాంకర్స్ అందరూ అటెండ్ అయ్యారు. అలాగే డిపార్ట్మెంట్స్ ఎంపీడీఓ గారు, అలాగే డిఆర్డిఏ టీము, మెప్మా టీం అందరూ అటెండ్ అయ్యారు. ఇక్కడ తరువుగా మన గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్స్ అన్ని రివ్యూ చేయడం జరిగింది. టార్గెట్స్ వర్సెస్ అచీవ్మెంట్ ఎంత ఉన్నది. స్టార్టింగ్ మనకేంటంటే పిఎం స్వానిధి నుంచి, అలాగే జగనన్న తోడు నుంచి, P M E G P, P M F M E, Stand Up India, Weavers Mudra, Mudra, ఇలాంటి ప్రతి స్కీమ్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. బ్యాంక్స్ అన్ని కూడా శాంక్షన్ చేసేది. అలాగే మనకి పిఎంఈజీపీ మన స్టేట్లో మనం రెగ్యులర్గా మానిటర్ చేయడం వల్ల సెకండ్ పొజిషన్లో ఉంది. అలాగే పశు కిసాన్ క్రెడిట్ కూడా స్టేట్లోనే మనం చేయడానికి బ్యాంకర్స్, లైన్ డిపార్ట్మెంట్స్ ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, ఒక ఫ్రెండ్లీ కోఆర్డినేషన్తో వర్క్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కానీ సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. బ్యాంక్స్ అందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు. అలాగే డిపార్ట్మెంట్స్ అన్ని మంచిగానే ఉన్నారు. మిగతా మన గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్స్ అన్ని కూడా మన యాన్యువల్ క్రెడిట్ ప్లాన్లో భాగంగా ఇంప్లిమెంట్ చేయడానికి రకరకాల సూచనలు ఇవ్వడం జరిగింది.
అలాగే మనకేంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిఎంఈజీపీని ఒక లోన్ లాగా కాకుండా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్గా ట్రీట్ చేస్తుంది. ఆ స్కీమ్ను మేము రెగ్యులర్గా మానిటర్ చేసి ఎంటైర్ స్టేట్లో సెకండ్ పొజిషన్లో నిలబెట్టగలిగాం మన తిరుపతి డిస్టిక్ని. ఇంకా మన ఫస్ట్ పొజిషన్కి వెళ్ళడానికి కూడా ట్రై చేస్తున్నాము. అలాగే అదర్ స్కీమ్స్ అన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ అది, అన్ని సెంట్రల్ గవర్నమెంట్ కానీ, అలాగే ఆర్బీఐ గైడ్లైన్స్ అన్నీ కూడా డీటెయిల్గా డిస్కస్ చేస్తూ మరింత మన డిస్టిక్ను ముందుకు తీసుకెళ్లాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. Thank you అండి.